Varaprasad, correspondent of Vivekananda English Medium School, Visweswarayapuram. మరి ఈరోజు విశ్వేశ్వరాయపురం చిన్న గ్రామం నుండి రాష్ట్రపతి భవన్కు ఈ వన్ ఎం వన్ బి ద్వారా ఒక ప్రాజెక్ట్ రాష్ట్రపతి భవన్కి ఎంపిక అవ్వడం అనేది నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఒక లక్ష్యాన్ని మనిషి చేరుకున్నప్పుడు ఎంత ఆనందం కలుగుతుంది అనేది నేను ప్రత్యక్షంగా ఇప్పుడు అనుభవిస్తున్నాను. నా గోల్ రాష్ట్రపతి భవన్కి మన స్కూల్ని తీసుకెళ్ళడం. అది పదిహేడు సంవత్సరాలు పట్టింది నిజంగా చెప్పాలంటే. ఈ పదిహేడు సంవత్సరాలు కూడా నిరంతరం విద్యార్థుల యొక్క ఆలోచనలు మెరుగుపరచడం కోసం వివిధ కార్యక్రమాలు మేము నిర్వహించడం, దానికి తోడుగా one M one B organisation ద్వారా పరిచయమైన సాగర్ గారు మరి ఈ ప్రాజెక్ట్ని Young Change Makers of India ఆ షోకేస్ ప్రోగ్రామ్ ద్వారా రాష్ట్రపతి భవన్కి మన ప్రో ప్రాజెక్ట్ని ముందుగా నామినేట్ చేయడం జరిగింది. తద్వారా దాన్ని మెరుగుపరుస్తూ, దాంట్లో ఉన్న లోపాలను సరిచేస్తూ, వాళ్ళ ఎంటైర్ టీం అంతా కూడా ఆ, చక్కగా సపోర్ట్ చేస్తూ విద్యార్థులను అక్కడికి ఎంకరేజ్ చేయడం జరిగింది. ఆ, ఇది నిజంగా ఆ, గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఒక రకమైన స్ఫూర్తిని నింపుతుందని చెప్పి నేను ఆ, ఖచ్చితంగా చెప్పగలను. ఆ, మరింత అభివృద్ధిని వీళ్ళు సాధించాలని, అలాగే మిగిలిన పాఠశాల విద్యార్థులందరూ కూడా ఈ దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆ, మరిన్ని ప్రాజెక్టులు చేస్తూ సమాజంలో ఉన్న ఆ, కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్కి తోడ్పడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.